కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధిస్తారని తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ డాక్టర్ వెన్నెల తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాయని ఆమె వివరించారు. జూబ్లీహిల్స్ లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని ఆమె చెప్పారు. డాక్టర్ వెన్నెలతో మా ప్రతినిధి Asif face to face.
Right. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. నవీన్ యాదవ్ కు మద్దతుగా తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెల గారు కూడా ప్రచారం ఉధృతం చేశారు. ఇప్పుడు మనతో ఉన్నారు, మనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ప్రచారం ఎలా జరుగుతుంది జూబ్లీహిల్స్ ఎన్నికలు?
చాలా బాగుందన్న.
ప్రజల నుంచి ఎలా స్పందన వస్తుంది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభ్యర్థి ప్రచారం కావచ్చు, ప్రభుత్వం అధికారంలో ఉంది.
ప్రజలు తమ బాధలను, తమ గోడులని వ్యక్తం చేసుకుంటున్నారు. సొంత మనిషిలాగా ఆదరించి ఇంట్లో పిలిచి వాళ్ళ సమస్యలు, అంటే వాళ్ళకు బేసిక్ నీడ్స్ కూడా ఇవ్వకుండా ఉన్న పరిస్థితులని వాళ్ళు మాకు పర్సనల్గా చెప్తుంటే మేము అవి రికార్డ్ చేసుకుంటూ వాళ్ళ సమస్యలు ఆల్రెడీ 11 కోట్లు చిల్లర మన ప్రభుత్వం 2 నెలల ముందే అనౌన్స్ చేసింది. ఎస్పెషలీ రోడ్స్కును, డ్రైనేజెస్కుని వాటి కోసం, తర్వాత ఎక్స్టెన్షన్, ఈ ఎలక్ట్రిసిటీ వైర్స్ కూడా చాలా బస్తీలలో, కాలనీలలో ఇబ్బంది పెడుతున్నాయి. సో వాటికి సంబంధించి కూడా కార్యాచరణ రూపొందించి అది ముందుకు తీసుకుపోతామని ప్రజలైతే చాలా అద్భుతంగా స్వాగతిస్తున్నారు.
సాంస్కృతిక సారథి పక్షాన మీ కళాకారులు కావచ్చు, మీరు కావచ్చు, ప్రజల్లో సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలా తీసుకెళ్తున్నారు, ప్రజల నుంచి ఎలా స్పందన ఉంది?
అది ప్రభుత్వము తరఫున సంక్షేమ పథకాలు పల్లె పల్లెలో గవర్నమెంట్ ఆధ్వర్యంలో కళాకారులు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి వాళ్ళని ఎలక్షన్స్కి మేము ఇన్వాల్వ్ చేయము. ఇది ఇక్కడైతే రారు వారు. కాకపోతే ప్రభుత్వ పథకాలను ఇంకా పెద్ద ఎత్తులో కావాలి. ఎందుకంటే చాలా బేసిక్ వాళ్ళు కూడా 10 ఏళ్ళుగా వాళ్ళని పట్టించుకోలేదు, గౌరవించుకోలేదు. సో వాళ్ళకి జీతాలు కూడా టైంకి రాని పరిస్థితి 6 నెలలకు వచ్చింది. మేము వచ్చినప్పుడు దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి టైంకి శాలరీస్ ఇవ్వడం అనేది మొదటిది. తర్వాత వాళ్ళకు ఒక హెల్త్ అండ్ మెడికల్ ఇన్సూరెన్స్ ఒకటి. ఎందుకంటే వాళ్ళు పల్లెల్లో తిరుగుతుంటారు, చిన్న యాక్సిడెంట్స్, పెద్ద యాక్సిడెంట్స్ అవి చాలా మంది బెడ్ రిటర్న్ కూడా అయిపోయారన్నమాట. సో వాళ్ళకు ఒక medical insurance, medical camp, medical card ఇవ్వడానికి మేము రెడీ అయ్యాము. అట్లాగే డెత్ ఎక్స్గ్రేషియా ఒకటి, రిటైర్మెంట్ ఎక్స్గ్రేషియా కూడా, అంటే వాళ్ళకు ఒక నమ్మకము పెరుగుతుంది, ఒక గౌరవము వస్తుంది. కాబట్టి అది చేస్తూ ఇవి బేసిక్ నీడ్స్ ఇచ్చామంటే పల్లెలోకి వెళ్తారు. సో వాళ్ళకు ఒక బస్ ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది. సో ఆ టీమ్ని మనం కొంచెం బలోపేతం చేసి వాళ్ళ మోటివేట్ చేసి వాళ్ళని ఆ నమ్మకాన్ని, ఇన్ని రోజులు ఏదో వచ్చినమా పాడమా, వస్తే వస్తుంది పోతే పోతుంది అని అట్లా కాకుండా మీరు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, ప్రజలకు పనిచేస్తున్నారు, సారథులు మీరే, రైట్? మధ్యలో దళారీలు లేకుండా ప్రజలకు మీరు సేవ చేస్తున్నారు. మన తెలంగాణని అభివృద్ధి చేయడానికి, తెలంగాణని సస్యశ్యామలం చేయడానికి, సామాజిక తెలంగాణని చేయడానికి తమ పాత్ర చాలా ఉందని వాళ్ళకు ట్రైనింగ్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తారు.
ఈ జూబ్లీహిల్స్ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
చాలా బాగుందన్న, ప్రజలు ముక్తకంఠంగా ఆహ్వానిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ముందు కూడా కాంగ్రెస్ పార్టీ కేడరే మొత్తం జూబ్లీ హిల్స్ కూడా చాలా మంది మాకు తెలుసు, పర్సనల్ కూడా తెలుసు.
చిన్న శ్రీశైలం బాబాయ్ కూడా మాకు ఫ్యామిలీకి చాలా క్లోజ్. సో పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఇదంతా కాంగ్రెస్ బెల్టే. తర్వాత తర్వాత తెలంగాణ ఉద్యమంలో అలా అయిపోయింది కాబట్టి మళ్ళీ వెళ్ళి మేము వాళ్ళకి కనెక్ట్ అవుతుంటే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు.
ఇది వెన్నెల గారు చెప్తున్నారు. జూబ్లీహిల్స్ స్థానంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఖచ్చితంగా విజయం సాధిస్తారు, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఆదరిస్తారని చెప్తున్నారు. కెమెరామెన్ మురళితో ఆసిఫ్, JET NEWS, Hyderabad.